praja pilupu news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా ప్రపంచవేదికపైతెలంగాణనుసర్వంగా సుందరంగా నిలబెట్టేసంకల్పంతోరాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు.
భారతదేశ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వికారాబాద్ కలెక్టరేట్లో జరిగిన సభ ఉత్సవాల్లో ముఖ్య అతిథిగా పాల్గొని సాయుధ బలగాల గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి స్పీకర్ ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ చరిత్రలో ఆగస్టు పదిహేనవ తేదీకి విశిష్టమైన స్థానం ఉందని, రెండు శతాబ్దాల పాటు విదేశీయుల నిరంకుశ పాలనలో నలిగిన మన జాతి స్వేచ్ఛ వాయువులు పీల్చిన మహోత్తరమైన రోజు ఇదన్నారు. మహానుభావుల నాయకత్వంలో ఎందరో స్వాతంత్ర సమరయోధులు త్యాగాల ఫలితంగా దేశానికి స్వాతంత్రం లభించిందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రూపుదిద్దుకున్న మన రాజ్యాంగం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచేలా భారతదేశాన్ని నిలబెట్టిందని, మన ఆకాంక్షలకు అనుగుణంగా సమస్యలను పరిష్కరించుకునే ప్రజాస్వామ్య దేశాన్ని భారతదేశాన్ని మనం నిర్మించుకున్నామన్నారు. అనంతరం జిల్లాలో అమలవుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రసంగించారు. ఈ ఉత్సవంలో విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
అభివృద్ధి పనులు మరియు మౌలిక వసతుల కల్పనకు ఏడు కోట్ల ముప్పై రెండు లక్షలతో అంచనాలు రూపొందించగా, గత నెలలో తెలంగాణ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారిచే పనులు శంకుస్థాపన చేయడం జరిగింది. రైతులకు మద్దతు ధర చెల్లించుట గురించి వికారాబాద్ జిల్లాలో గత యాసంగిలో మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మందికి రైతులకు రైతుల నుండి తొంభై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల వరి ధాన్యం కొనుగోలు చేసి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరిగింది. అలాగే సన్న రకం వరి ధాన్యం క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించడం జరిగింది. మార్కెటింగ్ వికారాబాద్ జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీల ఆధ్వర్యంలో నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగిన ఇరవై ఐదు గోదాములు ఉన్నాయి. నాబార్డ్ స్కీమ్ కింద మరో నలభై మెట్రిక్ టన్నుల నలభై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల నూతన గోదాములు జిల్లాకు మంజూరైనవి. రైతుల సంక్షేమం కోసం తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ ముప్పై ఎకరాల స్థలాన్ని ప్రభుత్వం కేటాయించింది. ఇందుకు సంబంధించిన ఆర్ అభివృద్ధి పనులను ప్రోత్సహి ప్రారంభించడం జరిగింది. వికారాబాద్ పట్టణంలో రైతులు వినియోగదారులు సౌకర్యం కోసం యాభై లక్షలతో రైతు బజార్ నిర్మాణం జరుగుతున్నది.
విద్య మరియు సంక్షేమ మౌలిక వసతుల అభివృద్ధి. అన్ని వర్గాల పిల్లలు ఒకే చోట చదువుకునే విధంగా రాష్ట్ర రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వము జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి రెండు వందల కోట్లతో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను మంజూరు చేసింది. కోడంగల్ మెడికల్ నర్సింగ్ మరియు ఫిజియోథెరపీ కాలేజీల నిర్మాణానికి ఒక వంద తొంభై ఏడు కోట్లు యాభై లక్షల మంజూరు పనులను వేగంగా కొనసాగుతున్నాయి. గిరిజనుల అభివృద్ధి. జిల్లాలో జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలు, బాలుర వసతి గృహాలు, ఒక జూనియర్ కళాశాల, మూడు కాలేజ్ హాస్టళ్లు, మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఏడు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. గిరిజనుల ఆరాధ్య దై ఆరాధ్య దైవం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా నిర్వహించుకుంటున్నాము. ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి నలుగురు గిరిజన విద్యార్థులకు డాక్టర్ ఓ డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా పథకం కింద ఒక్కొక్కరికి ఇరవై లక్షల రూపాయల చొప్పున మొత్తం ఎనభై లక్షలు మంజూరు చేశారు. అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ ఆధునిక పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా యువతను తీర్చిదిద్దేందుకు తాండూరు, వికారాబాద్ మరియు మర్పల్లి ఐటీఐలను టాటా టెక్నాలజీస్ లిమిటెడ్ వారి సహకారంతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్లుగా మార్చడానికి ఇరవై మూడు కోట్లతో నిర్మిస్తున్న భవనాలు పూర్తి దశలో ఉన్నాయి. పథకం ద్వారా పేద తమ పేదలు తమ వైద్యం కోసం చేసిన ఖర్చులు ఖర్చులను రాష్ట్ర ప్రభుత్వం తిరిగి అందిస్తుంది. నేరుగా ఆర్థిక సహాయం అందడంతో పేదలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సిఎంఆర్ఎఫ్ పథకం ద్వారా వికారాబాద్ జిల్లాలో తొమ్మిది వేల ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది మంది లబ్ధిదారులకు యాభై ఆరు కోట్ల ఇరవై నాలుగు లక్షలు అరవై మూడు వేల రూపాయల ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద జిల్లాలో పంతొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కుటుంబాలకు పదకొండు కోట్ల తొంభై మూడు లక్షలు చెల్లింపులు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో మహిళా శక్తి క్యాంటీన్లను ఏర్పాటు చేయడము, ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఏకరూప దుస్తులు కట్టించడము కుట్టించడము, పెట్రోల్ బంకులను నిర్వహణ, సోలార్ ప్లాంట్ల ఏర్పాటు, ఆర్టీసీకి అద్దె బస్సులు ఇప్పించడం వంటివి ప్రోత్సహిస్తున్నారు. రాష్ట్రంలో ఆడబిడ్డల సంక్షేమం అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం మొత్తం నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్లను సమకూర్చింది.